హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ చేశానండి. ఈ పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది. మనకు అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇదే పద్ధతిలో చేసేవాళ్ళు. వాళ్ళు ఎలా చేశానో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ముందుగా ఇలా చికెన్ను శుభ్రం చేసుకున్నానండి. వాటర్లో కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకున్నాక 3 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మనకు ఎవరికి స్పైసీనెస్ తగ్గట్టుగా తీసుకోవాలి. మాకైతే కారం ఎక్కువ ఘాటుగా ఉంటుందండి. నేను 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇలా మొత్తము కలిపేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కకు పట్టేటట్టుగా మంచిగా కలపాలండి. ప్రతి ముక్క ముక్కకు పట్టేటట్టుగా ఇలా కలిపితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మరో పక్కన ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఒక 5-6 లవంగాలు తీసుకున్నాను. ఒక 3 ఇలాచి తీసుకున్నాను. మరాఠీ మొగ్గలు 2 తీసుకున్నాను. సాజీరా, అన్ని స్పైసెస్ తీసుకోవాలి. మిరియాలు, జాపత్రి ఆకు అన్నీ తీసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఇలా వేసేసుకున్నాక ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకు దూరగా వేగినాక ఒక 2 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకున్నానండి. ముందే వేస్తే మాడిపోద్ది. మన గసగసాలు జస్ట్ చిటపట అంటే సరిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక నేను వేసుకుంటాను. చూడండి, చల్లారింది కదా. ఇప్పుడు చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకోవాలి. మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మరో పక్కన ప్యాన్ పెట్టేసుకొని మరో మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్ వేడైనాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెమే వేసుకోవాలండి. తర్వాత ఒక 2 పెద్దవి ఆనియన్స్ తీసుకున్నాను. కొంచెం పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటే మనకు ఈజీగా కుక్ అవుతుంది. ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ కర్రీలోకి ఈ గ్రేవీ మెయిన్ అండి. చికెన్ గ్రేవీ చాలా బాగుంటుంది. చూడండి, మనకు గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఈ గోల్డెన్ కలర్ సరిపోద్ది. ఇప్పుడు టమాటా ముక్కల్ని ఒక 2 తీసుకున్నానండి. పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు త్వరగా కుక్ అవుతుంది. చూడండి, ఇలా కుక్ అయింది కదా, ఇలా సరిపోద్ది. ఇప్పుడు చల్లారినాక ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ముందే పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదా, మిక్సీ జార్లో ఒక బౌల్లోకి తీసుకున్నాను. అదే మిక్సీ జార్లోకి ఈ టమాటో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలండి. మనము మెత్తగా పట్టుకోవాలి, మిక్సీ చేసుకోవాలి.
మరో పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కర్రీలోకి. నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నానండి, చాలా బాగుంటున్నాయి కర్రీస్. మనకు పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు ఇలానే చేసేవాళ్ళు కదా, చాలా టేస్టీగా ఉండేది. ఇందులో చేస్తే కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాలు కుక్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. చూడండి, మనకు ఆయిల్ అనేది పక్కకు సైడ్కి వస్తుంది కదా. ఇలా వచ్చినాక ఇప్పుడు మనం చికెన్ ఉంది కదండి, చికెన్ వేసేసుకోవాలండి. ఇలా చికెన్ వేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు మనము కుక్ చేసుకోవాలి. మంచి ఆయిల్లో ఫ్రై అయితే త్వరగా కుక్ అవుతుంది చికెన్ కూడా. మూత పెట్టుకొని ఒక కొద్దిసేపు వదిలేయాలండి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు మంచిగా చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా కుక్ అయినాక కొంచెం వాటర్ వేసుకోవాలండి. మనకు గ్రేవీ కావాలి కాబట్టి కర్రీలోకి ఇలా వాటర్ వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ముందే వేసుకున్నాం కదా, చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మరొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలాను వేసుకున్నానండి. మనకు కుక్ అవుతుంటేనే ఆయిల్ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ ఇలా వచ్చేసినప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి. మసాలా అంతా ముందే పట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నేను ఏం మసాలా వేయలేదు. గ్రేవీ అనేది దగ్గరికి వస్తుంది, చిక్కగా అవుతుందండి. చూడండి, ఇలా వచ్చేస్తే సరిపోద్ది మనకు. చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి, మనకి అమ్మమ్మలు నానమ్మలు చేసే పద్ధతిలో చేశాను, చాలా బాగుందండి. నిన్న సండే రోజు చేశాను నేను. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగుందన్నారు, సూపర్గా ఉంటుంది. అసలు సిసలైన చికెన్ గ్రేవీ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.